నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ప్రస్తుతం ఎన్నికల ప్రచారంలో కొన్ని అంశాలు చూసినట్లయితే పవన్ kalyan, చంద్రబాబు, మొన్న పురంధేశ్వరి కూడా మొత్తం ఉమ్మడిగా కలిసి ప్రచారం చేస్తున్నారు. నిన్న కానీ నిన్న అంబాజీపేట అమలాపురంలో కానీ మొన్న కానివ్వండి, వీళ్ళంతా ముగ్గురు కలిసి ప్రచారం చేయటం, ముఖ్యంగా వీళ్ళిద్దరూ కలిసి ప్రచారం చేయడం అనేది మనం చూస్తూనే ఉన్నాం. సో ఈ కాంబినేషన్ అసలు ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఏ రకంగా చూస్తున్నారు? వీళ్ళిద్దరూ అలా స్క్రీన్ మీద కనపడగానే ఒక అటెన్షన్ అనేది కనిపిస్తోందా లేదా అనేది ఇప్పుడు ప్రస్తుతం ప్రశ్న. సరే, ఎలాగో అనుకూల వర్గాలు ఎలాగో అద్భుతంగా ఉందని చెప్తా అనుకోండి, మీ అభిప్రాయం ఏంటి? ఒక విశ్లేషకుడు మీరేం చెప్తారు?
చంద్రబాబు నాయుడు గారు, పవన్ kalyan గారు నిన్న మొన్న రెండు రోజులు, నిన్న అంబాజీపేట, అమలాపురం, మొన్న తణుకు, అలాగే నిడదవోలు, ఈ నాలుగు బహిరంగ సభల్లో కలిసి పాల్గొనడం జరిగింది. రోడ్ షోల్లో పాల్గొన్నారు. అక్కడ ప్రజల నుంచి వెల్లువెత్తుతున్న స్పందన సహజంగానే తెలుగుదేశం పార్టీ సంస్థాగతంగా గోదావరి జిల్లాలో మొదటి నుంచి చాలా బలమైన పట్టున్న పార్టీ, ప్రాంతం. ఇప్పుడు Janasena most effective crowd puller Pawan Kalyan గారు అగ్ర హీరోగా, అలాగే రాజకీయ నాయకుడిగా ఆయనకి గోదావరి జిల్లాలో మంచి పట్టు ఉంది. ఈ ఇరువురు కలిసి కూటమిగా పోటీ చేయాలని చెప్పని నిర్ణయం తీసుకున్నారు. ఇరువురు కలిసి రాజకీయంగా సైజుతోటి కొనసాగుతూ ఉన్నారు. వీరికి ఇప్పుడు కేంద్రంలో అధికారంలో భారతీయ జనతా పార్టీ కూడా తోడైంది. ఇప్పుడు రాజమండ్రి పార్లమెంటు స్థానానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. అదే సందర్భంలో తెలుగుదేశం, janasena ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా పోటీలో ఉన్నారు. కాబట్టి వీరికి అందరికీ కలిపి ఉమ్మడిగా ప్రచారం చేసే లక్ష్యంతో ఈ రెండు రోజులు ఉమ్మడి ప్రచారం కొనసాగింది. ప్రజల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా కీలకమైన అంశాలను ప్రస్తావించినప్పుడు వస్తున్న స్పందన, అదే సందర్భంలో గతంలో తాము రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంత చిత్తశుద్ధితో పనిచేశాము, మరొకసారి మాకు అవకాశం ఇస్తే భవిష్యత్తులో ప్రజలకు ఏం చేయగలుగుతామనే అంశాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావిస్తున్న సందర్భంగా ప్రజల నుంచి చాలా అనూహ్య స్పందన వ్యక్తమవుతూ ఉంది. అంటే ఇప్పటివరకు ఉన్న పర్సెప్షన్ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమాన్ని చాలా విస్తృతంగా ప్రజలకు అందిస్తూ ఉన్నారు. ఆయనే చాలా విరివిగా ప్రచారం చేసుకుంటూ ఉంటారు. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేను రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ప్రజలకి వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు ఇచ్చున్నాను, డీబీటీ నాన్ డీబీటీ ద్వారా లక్షల కోట్ల సంక్షేమాన్ని నేను చేస్తున్నాను అని చెప్పని నేనే చేశానని చెప్తూ ఉంటారు ఆయన. అంటే సంక్షేమం అనేది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారితో మొదలైనట్టు ఆయన మాత్రం కొనసాగించినట్టుగా ప్రచారం చేస్తూ ఉంటారు. కానీ వాస్తవ పరిస్థితి ప్రజలకు తెలుసు కదా. ఇప్పుడు సంక్షేమం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కొన్ని కొత్త పథకాలు మొదలైనవి. అదే సందర్భంలో గత ప్రభుత్వాలు అమలు చేసిన చాలా పథకాలను జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేశారు. అంటే వాటిని కనీసం పరిశీలనలో కానీ పరిగణలో కానీ తీసుకోవాలి. ఇటువంటి నేపథ్యంలో ప్రజలకు ఒక స్పష్టత ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సంక్షేమం కొనసాగుద్ది, గత ప్రభుత్వాలు అమలు చేసిన భవిష్యత్తులో రాబోయే ప్రభుత్వాలు కూడా సంక్షేమాన్ని అమలుపరుస్తాయి. ఎవరి ప్రయారిటీని బట్టి ఆయా ప్రభుత్వాలు ఒక్కొక్క పథకాన్ని ఎంపిక చేసుకుంటూ వచ్చినాయి. ఎప్పుడో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ముప్పై రూపాయలతోటి వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను వారు మొదలుపెట్టడం జరిగింది. రెండు రూపాయల కిలో బియ్యం, ఇట్లా సంక్షేమాన్ని తొలి అడుగులు వేసి ప్రజలకు పరిచయం చేసింది ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వాలు కొనసాగించినాయి. తర్వాత వచ్చిన మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం కొనసాగించింది, మళ్ళీ వచ్చిన వైసీపీ ప్రభుత్వం కొనసాగించింది. కాకపోతే వారి వారి పాలనా హయాంలో కొన్ని కొన్ని కొత్త మార్పు చేర్పులతోటి కొన్ని కొన్ని కొత్త పథకాలు, అంటే గత ప్ర పథకాలకు కొంచెం మార్పు చేర్పులు, కొన్ని కొత్త పథకాలని యాడ్ చేసుకుంటూ వచ్చారు.
ఇప్పుడు ఇప్పుడు ఈ జోడీ మనకి కనిపిస్తున్నప్పుడు సహజంగా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గెలవకపోతే సంక్షేమ పథకాలు పూర్తిగా ఆగిపోతాయి.
అలాగే
మరి ఆ ఆ మాటకి ఆ కామెంట్కి లాజిక్ ఏంటో ఎవరో చెప్పలేకపోతున్నారు ఇంతవరకు. మీరు చెప్పినట్టుగా ప్రభుత్వాలు ఉన్న దగ్గర నుంచి, మొదలైన దగ్గర నుంచి, రాష్ట్రం ఏర్పడిన దగ్గర నుంచి సంక్షేమ పథకాలు ఎన్నో కొన్ని కొనసాగుతూనే ఉన్నాయి. సరే, దానికి లాజిక్ అంటే వీళ్ళిద్దరూ కలిసి ప్రయాణం చేస్తున్న క్రమంలో ఆ భరోసా ఇవ్వగలుగుతున్నారా? మేము అంతకన్నా ఎక్కువ ఇస్తాం అనేటటువంటి ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ వీళ్ళని చూస్తే కలుగుతుందంటారా ప్రజలకి?
అదే చెప్తున్నా నేను, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో సెంటున్నర, పట్టణ ప్రాంతాల్లో సెంటు చొప్పున ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇందిరాగాంధీ గారి హయాంలో మూడు సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలు ఇచ్చారు.
అవును అవును
ఇవాళ ఏ గ్రామానికి వెళ్ళినా ఇందిరాగాంధీ గారి హయాంలో, అలాగే తెలంగాణ ప్రాంతంలో ఎన్టీ రామారావు గారి హయాంలో కూడా రెండున్నర సెంట్లు మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇచ్చారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారితో సంక్షేమం మొదలు కాల, కాకపోతే ఆయన తానే ఆద్యుడు అన్నట్టుగా ప్రచారం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఆయనకు చేతిలో మీడియా ఉంది, ఆయన సొంత మీడియా ఉంది, ఆయనకు అనుకూలంగా పనిచేస్తున్న మీడియాలు ఉన్నాయి, వాళ్ళకి కావాల్సినంత వ్యూహకర్తలు ఉన్నారు, వాళ్ళకి కావాల్సినంతటి సోషల్ మీడియా ఉంది. ప్రభుత్వ ధనంతో ఏపీ డిజిటల్ కార్పొరేషన్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఎజెండా ప్రచారం చేసుకోగలగటం జగన్మోహన్ రెడ్డి గారికి సాధ్యమైంది. ఈ నేపథ్యంలో గోరంత చేసి కొండంత ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుంటా ఉన్నారు. ప్రజలకి వాస్తవ పరిస్థితి తెలుసు. గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఏమేమి సంక్షేమ పథకాలు అమలు జరిగినాయి, వాటి ఫలాలు ప్రజలు అనుభవించున్నారు కదా, అందుకొని ఉన్నారు కదా. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వేటిని వేటిని పెండింగ్ పెట్టేశారు.
అదే సందర్భంలో ఎన్ని పథకాలు రద్దు చేశారు, ఈయన హయాంలో కొత్తగా ఏమి యాడ్ అయినాయి, ఇవన్నీ ఈ రోజు కూడా ప్రజలు అందుకుంటానే ఉన్నారు కాబట్టి ప్రజలకు ఒక స్పష్టత ఉంది. ఇటువంటి నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడితే సంక్షేమం అమలు జరగదు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రచారాన్ని ప్రజలు పరిగణలోకి తీసుకోవటంలా. ఇదే సందర్భంలో అదే చంద్రబాబు నాయుడు గారు ఇంకా కొన్ని వాగ్దానాలు, అంటే సంక్షేమాన్ని ఇంకెంత ఎలాబొరేటివ్గా చేయగలుగుతామనేది కొత్త కొత్త వాగ్దానాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు చేపట్టే నాటికి రెండు వందల రూపాయలు పెన్షన్ ఉండేది. దాన్ని చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు చేశారు. మళ్ళీ తిరిగి ఆయన హయాంలోనే రెండు వేలు చేశారు. ఈ ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ రెండు వేలు మూడు వేలే చేశారు ఆయన. ఆ మూడు వేలు కూడా విడతల వారీగా చేసుకుంటూ వచ్చారు. ఐదు సంవత్సరాల కాలం పట్టింది దానికి ఆ పెంపుదల చేయటానికి. అదే సందర్భంలో గత ప్రభుత్వం అమలుపరిచిన ఎన్ని పథకాలు రద్దు చేశారు? విదేశీ విద్య అనేది విద్యార్థుల కోసం, పేద విద్యార్థులు విదేశాల్లో చదువుకున్న విద్యార్థుల కోసం చెప్పని విదేశీ విద్యా పథకాన్ని గత ప్రభుత్వం అమలు చేస్తే, అంబేద్కర్ గారి పేరిట ఆ పథకాన్ని అమలు చేస్తే, జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాలు ఆ పథకాన్ని అటకెక్కించి ఐదో సంవత్సరం అటకమై నుంచి దించి బూజు దిలిపి, ఈ అంబేద్కర్ గారి పేరేంటి తీసేయండి, మన పేరు పెట్టేసేయండి, మనకన్నా అంబేద్కర్ గారు గొప్ప నాయకుడు అని చెప్పని జగనన్న విదేశీ విద్య అని చెప్పని పెట్టేశాడు పేరు. కళ్యాణ లక్ష్మి బీసీఎస్సీ బాలికలకి వివాహం సందర్భంగా గత ప్రభుత్వం వివాహ కానుక ఇచ్చేది. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సేమ్ టు సేమ్ నాలుగేళ్ళు పడకన పెట్టేసి ఐదో సంవత్సరం అటకమని దింపి బూజు దులిపి ఐదో సంవత్సరం అమలుపరిచాడు. ముస్లిం మైనారిటీ బాలికలకి వాళ్ళకి వివాహ సందర్భంగా దుల్హన్ అని ఉండేది పథకం. ఆ రోజు ఆయన యాభై వేలు ఇస్తే నేను లక్ష రూపాయలు ఇస్తా అని చెప్పని వాగ్దానం చేశాడు ఈయన. వాగ్దానం చేసి ఐదో సంవత్సరంలో దాన్ని మళ్ళీ సేమ్ ఐదో సంవత్సరంలో దాన్ని అమల్లోకి తీసుకొచ్చి కొత్త కండిషన్ దానికి ఏమి యాడ్ చేశారు అని అంటే, పెళ్లి చేసుకోబోయే అమ్మాయి టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి, పాస్ అయి ఉంటేనే ఆ కానుక వర్తిస్తుంది. సహజంగా పద్దెనిమిది ఏళ్ళు నిండితే పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పని వెసులుబాటు చూసాం, కానీ టెన్త్ క్లాస్ పాస్ అయితేనే పెళ్లి చేసుకోవచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన కొత్త కండిషన్. అంటే పెళ్లి చేసుకోవడానికి చదువుకు సంబంధం లేదు, పెళ్లి చేసుకోవడానికి వయసుకి పరిమితి ఉంది.
అవును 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 ఖచ్చితంగా.
మైనారిటీ వెళ్ళిన అమ్మాయికి పెళ్లి చేయాలి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీ వెళ్ళినా సరే ఆ పిల్ల కనుక టెన్త్ క్లాస్ పాస్ అవ్వకపోతే వాళ్ళకి ఈ పథకం వర్తించదు.
అవును.
అంటే ఇక్కడ ఏదో ఒక రకంగా నేను పథకాన్ని అమలు చేశాను అని చెప్పిన ఎన్నికలకు ముందు ఒక మొక్కుబడి తంతు, కానీ అదే సందర్భంలో కోతలు విధించాలి, బడ్జెట్ పరమైన కన్స్ట్రెయిన్స్.
నేను ఇచ్చాను అనిపించాలి, వాళ్ళకి పూర్తి స్థాయి ఫలాలు దక్కకూడదు.
అవును.
ఈ ఇటువంటి సందర్భంలో ఇప్పుడు కూటమి చేస్తున్న వాగ్దానాలు అదే సంక్షేమానికి సంబంధించి. ఇక్కడ సంక్షేమం ఒక్కదాని గురించి వాళ్ళు కమిటీ కమిట్మెంట్ ఇవ్వట్లా, అభివృద్ధి గురించి, యువతకు ఉపాధి కల్పన గురించి, పారిశ్రామిక పెట్టుబడుల గురించి, రాజధాని నిర్మాణం గురించి, రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం గురించి, ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి, అంటే రాష్ట్రాన్ని ఒక సమగ్రాభివృద్ధి చేయగలుగుతామనే ఒక నమ్మకాన్ని కలిగిస్తున్నారు. వాళ్ళకి ఆ ట్రాక్ రికార్డు ఉంది, చంద్రబాబు నాయుడు గారికి ఆ అనుభవం ఉంది, పరిజ్ఞానం ఉంది, ఆయన అటువంటి అభివృద్ధి చేసిన నేపథ్యం ఉంది. ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో ఒక పొరపాటు చేసాం మనం, మనం చేసిన పొరపాటు పర్యవసానం జగన్మోహన్ రెడ్డి గారిని ఎంపిక చేసుకొని ఇవాళ మన భవిష్యత్తు మనమే అధోగతి పాలు చేసుకున్నాం, రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసాం అని ప్రజలు రియలైజ్ అవుతా ఉన్నారు. ఆ స్పందన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ కలిపి ప్రజల ముందుకు రాగానే ప్రజల్లో నుంచి ఉవ్వెత్తున ఆ స్పందన వ్యక్తమవుతా ఉంది మనకి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మూడు వేలు అమల్లో ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తానని వాగ్దానం చేశారు. వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా బీసీలకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని వాగ్దానం చేస్తున్నారు. ఎందుకంటే కుల వృత్తుల్లో ఉన్న వాళ్ళు వాళ్ళు శారీరకంగా కొంచెం అంటే రజకులు, నాయి బ్రాహ్మలు ఇట్లాంటి వాళ్ళు శారీరక శ్రమ చేసి వాళ్ళు కొద్దిగా వృద్ధాప్య ఛాయలు ముందుగానే వస్తాయనే ఉద్దేశంతో వాళ్ళకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని చెప్పని వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఇట్లా ఏ రంగం చూసుకున్నా గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ప పంతొమ్మిదికి ముందు అమలు జరుగుతున్న అన్ని సంక్షేమ పథకాలు మళ్ళీ రెస్టోర్ చేస్తాం. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమలు జరుగుతున్న సంక్షేమాన్ని కూడా మేము రద్దు చెయ్యం, మెరుగైన అంటే ఇంకా మెరుగైన విధానంలోనే మేము పంపిణీ చేస్తామని చెప్తున్నారు. ఇటువంటి సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ కూటమి మీద చేసే నిందల్ని ప్రజలు పరిగణలోకి తీసుకోవటంలా. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సభలు పెట్టుకుంటున్నారు కదా, వెయ్యి పదకొండు వందల బస్సులు పెట్టి ఆ బస్సుల్లో డబ్బులు ఇచ్చి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటేషన్ మొత్తం
ఇప్పుడు ఇప్పుడు కోడ్ వచ్చిన తర్వాత కూడా ఆ స్థాయిలో ప్రభుత్వం ప్రభుత్వాన్ని మనం చెప్పకూడదు, వైసీపీకి ఆ స్థాయిలో సహకారం అందుతుంది ఆర్టీసీ నుంచి.
అంటే డబ్బులు పే చేస్తున్నారు కదా, డబ్బులు పే చేసి ఇవాళ గుంటూరు దగ్గర సభ జరుగుతుంది.
వీళ్ళు పే చేస్తారు కదా ఈ లెక్కన.
వీళ్ళు వీళ్ళు వీళ్ళకి అసలు వాటి అవసరం లేకుండానే ప్రజలు స్వచ్ఛందంగా తరలిస్తున్నారు కదా. ఇక్కడ జరుగుతున్నది ఏంటి, ఆ సభలు జరుగుతున్న తీరు ఒకసారి గమనించుకుంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై రెండు మహానాడు జరిగిన నాటి నుంచి మొదలుపెట్టి నిత్యం ప్రజల్లోనే ఉంటున్నారు. ఆయన ఆయన బాదురే బాదురే అని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేశారు. ఇదేం కర్మ ఈ రాష్ట్రానికని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేశారు. రా కదలరా అని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేశారు. మీ భవిష్యత్తుకు నా షూరిటీ అని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేశారు. ఇసుక సత్యాగ్రహం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేశారు.
ప్రాజెక్టుల
ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసాన్ని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేశారు. ఇప్పుడు ప్రజాగళం పేరిట ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తున్నారు. అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు దగ్గరికి వెళ్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక దగ్గర సభ పెట్టి ప్రజలను ఆయన దగ్గరికి రప్పించుకుంటున్నారు. అంటే ఒక మూడు నాలుగు జిల్లాల నుంచి బస్సులు పెట్టి ఆ బస్సుల ద్వారా డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళని తరలింపజేసుకుంటున్నారు. ఇది తేడా. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లాగా ప్రజల దగ్గరికి, ప్రజలు ఉన్న ప్రాంతానికి వెళ్ళి అక్కడికి సభల్లో జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొట్టాల. ఆయన ఇరవై ఒక్క రోజులు ఇరవై ఒక్క సభల్లో పాల్గొంటా అంట. అంతకుముందు ఒక నాలుగు సిద్ధం సభల్లో పాల్గొన్నాడు, ఇప్పుడు ఇంకొక ఇరవై ఒక్క సభల్లో పాల్గొంటా అంట. సో దాంతో ఏమవుతుంది, ఉదయం పూట
మిగతా రోజులు మొత్తం ఎవరికి వాళ్ళు ప్రచారం చేసుకోవడం
అంతే. మే మళ్ళీ మరి సెకండ్ రౌండ్ మళ్ళీ ఇంకొకసారి వెళ్తారేమో చెప్పలేం, కానీ ప్రస్తుతానికైతే ఆయన షెడ్యూల్ ఇరవై ఒక్క రోజులు, ఇరవై ఒక్క రోజులు కూడా పది పన్నెండు రోజులు అయిపోయింది. ఇంకో పది పన్నెండు రోజులు A C bus, bullet proof bus, ఆ ఏసీ బస్సుల నుంచి అని చెప్పని మనకి కేసీఆర్ గారు ఇట్లా ఇట్లా చేతులుపుతా నమస్కారం చేస్తుంటారు కదా, అదే టైప్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ బస్సులోంచి ఆయన హావభావాలు చూసుకొని ప్రజలు మురుసుకోవటమే.
<laughs> అవును అవును.
వాళ్ళ శ్రేణులు అయితే తలలు బాదుకుంటున్నారు. ఆ రోజుల్లోనేమో పాదయాత్రలు బుగ్గలు నిమిరి తలలు నిమిరి ముద్దులు పెట్టి ఈ రకంగా ప్రజలకు చేరువయ్యి వాళ్ళ పాలకుడుగా నేను ఇది సాధించా మీకు
ఇంకొక విచిత్రమైనటువంటి అంశం ఏంటంటే, నేను తాజాగా ఒక ఫోటో ఏదో చూసాను సోషల్ మీడియాలో. ఆయన బస్సులో ఉంటే కనీసం బయటికి కూడా రాలేదు. వాళ్ళు మహిళలు బస్సులోనే ఆ అద్దం అద్దంలోంచి బయటకు చూస్తుంటే అక్కడే హారతి ఇచ్చేస్తున్నారు. బహుశా బొట్టు పెట్టాలంటే ఆ అద్దానికి పెట్టేస్తారు మరి.
అంటే వాళ్ళ ఎమ్మెల్యేలే చాలా సందర్భాల్లో చెప్పుకున్నారు కదా వర్క్షాపులు జరిగినప్పుడు, సార్ మాకు ద్వారదర్శనమైనా ఇవ్వండి అని చెప్పని. అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి జగన్మోహన్ రెడ్డి ఒకటే అన్న భావనలో వాళ్ళ శ్రేణులు పోర్ట్రేట్ చేస్తున్నారు.
<laughs>
ఆయన కూడా తనకు తాను తాను ఒక దైవాంశ సంభూతుడని చెప్పని ఫీల్ అవుతున్నారు.
అవును.
ఆ ఫీల్ అవుతున్నారు కాబట్టి ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి, ప్రజలకు చేరువ కావాల్సిన నాయకుడు బుల్లెట్ ప్రూఫ్ బస్సులో కూర్చొని నమస్కారాలు పెడితే ఓట్లేసే రోజుల రోజులనే ఆయన ఫీల్ అవుతున్నాడు. ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన కూటమి తరపున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల దగ్గరికి వెళ్తే వ్యక్తమవుతున్న స్పందన, ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న ఆ తరంగాల్లాంటి ఆ ప్రజల స్పందన రాబోతున్న సునామీని రా స్పష్టం చేస్తున్న ఎన్నికల సునామీ, రాజకీయ సునామీ, వైసీపీ పార్టీని తుడిచిపెట్టడానికి ప్రజల కంకణ బదులై ఆ రెండు పార్టీల శ్రేణుల రూపంలో వాళ్ళ స్పందన తెలియజేస్తా ఉన్నారు.
ఇప్పుడు ఇప్పుడు నిన్న మొన్నటి వరకు మీరు చూసినటువంటి రెండు మూడు ఉమ్మడి ప్రచార కార్యక్రమాలు చూస్తుంటే మీకేమనిపిస్తుంది? అంటే హిట్ అనుకోవచ్చా, సూపర్ హిట్ అనుకోవచ్చా?
సో అంటే బంపర్ హిట్ అనాలి.
Bumper hit.
ఎందుకంటే వాళ్ళు స్పృశిస్తున్న అంశాలు, స్థానిక సమస్యలు, నియోజకవర్గ అభ్యర్థుల చేత అక్కడ నియోజకవర్గానికి సంబంధించిన ఈ సమస్యలు ఐడెంటిఫై చేసాం, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటిని పరిష్కరిస్తాం అని చెప్పని ప్రజల సమక్షంలో ఆ నియోజకవర్గానికి సంబంధించిన అంశాలు అంశాలు.
ఓకే.
అదే సందర్భంలో రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయగానే ప్రజలకు ఇచ్చే సంక్షేమం, ప్రజల భవిష్యత్తు కోసం చేయబోయే అభివృద్ధి, యువతకి అష్యూరెన్స్ ఇవ్వటం, ఇట్లా శాంతి భద్రతలు కాపాడటం, ఇప్పుడు జరుగుతున్న ప్రకృతి వనరుల లూటిని అరికట్టడం, వీటినన్నిటినీ ప్రస్తావిస్తున్నారు. అంటే ఒక సమగ్ర అభివృద్ధి, ఒక రాష్ట్రాన్ని సైమల్టేనియస్గా సంక్షేమము అభివృద్ధి సమపాళల్లో మేము కొనసాగిస్తామని చెప్పని ప్రజలకు ఒక అష్యూరెన్స్ ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుభవము, ఆయన సాధించిన అభివృద్ధి, ఆయన సృష్టించిన ఉపాధి, వాటి ద్వారా ఇవాళ కుటుంబాల్లో పెరిగిన జీవన ప్రమాణాలు, ఇవాళ రాష్ట్రంలో నెలకొన్న సివిక్ కమ్యూనిటీసు, ఇవన్నీ ప్రజలకు ఒక స్పష్టత ఉంది ఆయన గురించి. ఖచ్చితంగా ఆయన నాయకత్వంలో మళ్ళీ ప్రభుత్వం ఏర్పడితే రాష్ట్రం మళ్ళీ తిరిగి వేగంగా గాడిలో పడటానికి ఆస్కారం ఉంది. మళ్ళీ బ్రాండ్ ఏపీని పునరుద్ధరించుకోవటానికి ఆస్కారం ఉంటుంది. మళ్ళీ తిరిగి పెట్టుబడులు రప్పించుకోవటానికి, మన బిడ్డలకు వలసలేని ఉపాధి కల్పించుకోవటానికి, మన ప్రాంతం అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుందన్న నమ్మకం ప్రజల్లో కలుగుతుంది. నూటికి నూరు పాళ్ళు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ kalyan గారు వారి ప్రసంగాలకి ప్రజల స్పందన బాగుంది, వారి పర్యటనలకి పోటెత్తుతూ ఉన్నారు. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ శ్రేణులు కానీ ఒక్కసారి గమనించుకోండి, వాళ్ళ హావభావాలు, వాళ్ళ ముఖ కవళికలు ఒకసారి గమనించుకుంటేనే మనకు అర్థమవుతుంది. Face is the index of your personality అంటారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆయన హావభావాలు, ఆ పార్టీ శ్రేణులు చేసిన వికటాటహాసాలు ఇవాళ ఫ్రస్ట్రేషన్తో, ఆందోళనతో, భయాందోళనతో దాడులు దౌర్జన్యాలకు దిగుతూ ఉన్నారు. ఓటర్లను ఇళ్లలోకి వెళ్ళి కొడతా ఉన్నారు. అంటే ఓటర్ని ప్రసన్నం చేసుకోవాల్సిన దగ్గర ఇళ్లలోకి వెళ్ళి కొడతా ఉన్నారు. నిన్న ఒంగోలులో చూసాం కదా మనం. ఖచ్చితంగా ఇవన్నీ కూడా వైసీపీ పార్టీకి ప్రతికూలంగా మారుతూ ఉన్నాయి, కూటమికి సానుకూలంగా మారుతున్న పరిస్థితులు, పరిణామాలు చాలా వేగంగా మన కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నాయి.